2025 ఏప్రిల్ మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి ఏప్రిల్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. 50% శుభ ఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు మిధున రాశి వారికి ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా ఈ మిధున రాశి వారికి అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే, తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 తర్వాత లాభములోనికి మేషరాశిలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్ 13 తర్వాత లాభములోనికి సంచరించేటువంటి ఈ రవి ఏప్రిల్ 13 వరకు దశమ భావంలో అనగా మీనరాశిలో సంచారం కూడా మిధున రాశి వారికి మంచి ఫలితాలను అందించే వాతావరణం ఉంది. అనగా సూర్య భగవానుడు ఈ ఏప్రిల్ మాసంలో దశమ లాభభావాల్లో మీన మేషరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. తండ్రి సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా అధికారుల యొక్క అభినందనలు, అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మిధున రాశి వారు ప్రశాంతంగా, సంతోషంగా పనిచేసుకోగలుగుతారు వారు చేసేటువంటి వృత్తిలో. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కొన్ని శుభకార్యాలు కానీ లేకపోతే పూజాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించి సంతోషిస్తారు. ఆర్థిక పరంగా అవసరానికి అనుగుణంగా ఆర్థిక సర్దుబాటు జరుగుతుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, ఆనందాన్ని ఈ బుధగ్రహము దశమభావంలో సంచరించడం వల్ల మిధున రాశి వారు అందుకోగలుగుతారు. రాహువు ఎప్పటి నుంచో దశమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన సంచారం అలాగే కొనసాగుతుంది. విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా అనుకూలంగా ఉంటాయి. విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. విదేశాలకు విద్యార్థులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే సంతోషంగా వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే వారు మిధున రాశి వారు ఉద్యోగాలు పొందగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన ఉద్యోగాలకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు సానుకూలంగా, లాభదాయకంగా ఉంటుంది.
ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో ఆయన సంచారం కొనసాగుతోంది కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. మీరు పడేటువంటి కష్టానికి ప్రతిభకు తగిన గుర్తింపును కూడా మీరు అందుకోగలుగుతారు. ముఖ్యంగా వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మిధున రాశి వారు ఉంటే వారికి మంచి ఉత్పత్తులు, ఆదాయము రావడానికి అవకాశం ఉంది. పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. 2025 ఏప్రిల్ మాసంలో ఈ మిధున రాశి వారు ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు, రాహువు, అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శనిగ్రహాల అనుకూలత వల్ల మంచి ఫలితాలని, లాభాలని అందుకుని అభివృద్ధి పథంలో సంతోషంగా ముందుకు వెళ్ళే వాతావరణం కనిపిస్తుంది. అయితే ఈ మిధున రాశి వారికి కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి, ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు కూడా ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ఇందులో ప్రధానంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశిలో ఆయన బలహీనపడినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకునేటువంటి పరిస్థితి, తద్వారా అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కాస్త వివాదాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా కాస్త ప్రశాంత వాతావరణం కొన్ని సందర్భాల్లో లేని పరిస్థితి ఏర్పడుతుంది, అనగా అశాంతికి అవకాశం కనిపిస్తుంది. అలాగే భూ వాహన సమస్యల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వ్యయములోనే వృషభ రాశిలోనే సంచరిస్తున్నారు కనుక జీవిత భాగస్వామితో తరచుగా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. జనాలతో కూడా మీకు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. మీ సహనానికి పరీక్షగా ఎదుటివారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఈ రకంగా వ్యయంలో గురువు అధిక ఖర్చుల్ని, అధిక శ్రమను, జన సంబంధాలని చెడిపోయే విధంగా ఆయన ప్రతికూల ఫలితాలు మీకు అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇక పంచమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సంతానం విషయంలో నిరాశను ఎదుర్కొంటారు. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. స్త్రీజన సహకారం వల్ల కొన్ని కార్యక్రమాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావాల్సిన లాభాలు వాయిదా పడేటువంటి వాతావరణం ఉంటుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి, మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక చతుర్థంలో కన్యారాశిలో ఈ నెలంతా కూడా కేతు సంచారం కొనసాగుతోంది.
ఎప్పటి నుంచో కేతువు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయన కన్యారాశిలోనే ఏప్రిల్ మాసం అంతా సంచరిస్తాడు. ఈ రకంగా కుటుంబంలో దుబారా ఖర్చులు, అశాంతికరమైనటువంటి సంఘటనలు, నిరాశను కలిగించేటువంటి సంఘటనలు, ఇబ్బందికర వాతావరణం, మీ మనసుకు బాధను కలిగించే సందర్భాలు కొన్ని జరగడానికి అవకాశం కనిపిస్తుంది మిధున రాశి వారికి చతుర్థములో కేతు సంచారం వల్ల. మరి 2025 ఏప్రిల్ మాసంలో మిధున రాశి వారు తప్పనిసరిగా ఈ గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా చతుర్థ భావంలో సంచరించేటువంటి కేతు సంచారం వల్ల మీరు ఈ కేతువుకి అధిష్టాన దేవుడైనటువంటి గణపతి స్వామిని సందర్శించి స్వామివారికి గణేశాష్టకం కానీ గణపతికి సంబంధించిన స్తోత్రాలు కానీ చదువుకోండి. స్వామివారికి గరికమాలను సమర్పించండి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే దశమ శుక్ర దోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారిని సందర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ చదువుకుని కొన్ని అలసందలను భగవంతునికి సమర్పించండి. అలాగే వ్యయములో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి. శనగలను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. అలాగే ద్వితీయ భావంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. కందులను మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ మిధున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ఈ 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనగా 35 నుంచి 40% సుఫలితాలు ఉన్నాయి. మరి రవి, కుజుడు, గురువు, శని, రాహువు ప్రధానమైనటువంటి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవిచూడక తప్పదనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక స్తోమతను మీరు పొందగలుగుతారు. ఆర్థిక బలాన్ని మీరు పుంజుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రకంగా ఆర్థిక పరంగా కుటుంబం కోసం అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు.
ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందిస్తారు. దశమ భావములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు తోడ్పాటుగా ఉంటాయి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా 3 గ్రహాలు అనుకూలంగా ఉంటూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే రవి, కుజుడు, గురువు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో మీనరాశిలోను, ఆ తర్వాత పంచమంలో మేషరాశిలోను ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చవు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో మీకు వ్యతిరేక ఫలితాలు రావడం, అధికారుల యొక్క సహాయ నిరాకరణ వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు అవడానికి అవకాశం ఉంది. భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. కోర్టు కేసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ రకమైనటువంటి ఖర్చులు, నష్టాలు మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రావు. అలాగే పోటీ ప్రపంచంలో జరిగే పరీక్షల్లో మీరు అనుకున్నంతగా సుఫలితాలను పొందలేకపోతారు. కుటుంబంలో కూడా దుబారా ఖర్చులు, సమాజంలో కూడా ఒక రకమైన వ్యతిరేకత మీకు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధికంగా కష్టాలు రావడానికి, అధికంగా లాభాలు రాకపోవడానికి ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనరాశిలో రాహు వల్ల దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాల యొక్క వ్యతిరేకత మీకు ఈ రకంగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు రవికి, కుజుడికి, గురువుకి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం చదువుకోండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే చతుర్థ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని సందర్శించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారి జీవిత చరిత్రను పారాయణం చేయండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.